హాయ్ ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. July thirty two thousand twenty five means yesterday Andhra Pradesh government G O number seventy two అనేది రిలీజ్ చేసింది. ఈ జీవోలో ఏముందంటే, General Administrative Department has given permission to the to conduct the screening test if consider necessary when number of candidates exceeds two hundred times the number of vacancies. ఉన్నటువంటి వేకెన్సీ, నోటిఫై చేసిన వేకెన్సీస్ కంటే అప్లై చేసిన క్యాండిడేట్స్ టూ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువైతే స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయమని, if necessary అయితేనే స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయమని ఈ జీవోలో అయితే ఉంది. ప్రీవియస్గా two thousand nine two thousand నైన్టీన్లో జిఓ థర్టీ నైన్ అనేది రిలీజ్ చేశారు. దీని ప్రకారం సేమ్ కండిషన్ ఇదే ఉంది. కాకపోతే ఉన్నటువంటి వేకెన్సీస్కి టూ హండ్రెడ్ టైమ్స్ అప్లికేషన్స్ ఎక్కువ వస్తే స్క్రీనింగ్ టెస్ట్ కంపల్సరీ అని అక్కడ ఉంది. ఇక్కడైతే స్క్రీనింగ్ టెస్ట్ కంపల్సరీ అని కాదు, నెససరీ అయినప్పుడు మాత్రమే స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయమని ఈ జీవోలో అయితే ఇచ్చారు. సో దీనివల్ల ఏమవుతుందంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రాసెస్ అనేది చాలా త్వరగా జరుగుతుంది. సో టైం అండ్ ఎక్స్పెండిచర్ కూడా తగ్గుతుంది కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఇది ఈ జీవోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇకపై నుంచి ప్రతి ఎగ్జామ్కి మనకి స్క్రీనింగ్ టె స్క్రీనింగ్ టెస్ట్ అనేది లేకపోవచ్చు, ఉండకపోవచ్చు. సో ఏపీపీఎస్సికి అనిపిస్తే, ఒకవేళ పెట్టాలి అనిపిస్తే పెట్టొచ్చు, లేకుంటే లేదు. అది ఇన్ఫర్మేషన్. Thank you.